ఇక రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు ఇంకా కేటీఆర్ని ఉద్దేశించి కేటీఆర్ని ఉద్దేశించి రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు మీరు వింటే మీకే అర్థమవుతుంది రేవంత్ అన్న కథ ఎట్లున్నది అనేది. ఒకసారి ఈ వీడియో కూడా చూడుర్రి.
మాట్లాడుతున్నా. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు అని. నీ అవ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీ నువ్వెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు తెలంగాణ గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏడికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. వెనకటికో
విన్నరా? ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలా? దిగజారే మాటలు కాదా ఇవి? ఇట్లా మాట్లాడతారా ఎవరన్నా? ఏ సీఎం అయినా ఏ సీఎం అయినా ఇంత ఘోరంగా మాట్లాడతారా? కేటీఆర్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి చెప్తున్న మాట, నీ అవ్వ పేడుమూతి అంటున్నాడు. ఈ మాట ఎవరైనా మాట్లాడతారా? ఇద్దరు జర్నలిస్టులను రేవంత్ అన్న తీసుకుపోయి జైల్లో పెట్టిండు. నన్ను తిట్టిర్రు, నన్ను తిట్టిపిచ్చిర్రు, ఆ వీడియో అప్లోడ్ చేసిర్రు, ఆ వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తారు, నన్ను ఎట్లా తిట్టిస్తారు, నేను తెలంగాణకు ముఖ్యమంత్రిని అని చెప్పి ఇద్దరు జర్నలిస్టులను రేవంత్ అన్న తీసుకుపోయి జైల్లో పెట్టిండు. ఈరోజు రేవంత్ అన్న కేటీఆర్ను ఉద్దేశించి పేడిమూతినిది, నీ ఎవ నువ్వేంద్రా నా గురించి మాట్లాడేదని చెప్పి రేవంత్ అన్న కేటీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతుంటే మరి రేవంత్ అన్నను ఏ జైల్లో పెట్టాలి? రేవంత్ అన్నను ఎవరు అరెస్ట్ చేయాలి? రేవంత్ అన్న పైన ఎవరు యాక్షన్ తీసుకోవాలి? గీ మాటలా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలా? ఒక ముఖ్యమంత్రి గివా ఏం మాటలు అనాలి ఈ మాటలను? ఇంకెక్కువ మాట్లాడలేకపోతున్నాం. మనలాంటి వాళ్ళు, మనలాంటి ప్రశ్నించేటటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక మాట అంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒక మాట అంటే మనల్ని తీసుకోపోయి జైల్లో పెట్టడం, లేకపోతే అరెస్ట్ చేయడం, లేకపోతే కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్ నెంబర్ తిప్పడం. ఓ స్వయాన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ప్రతిపక్ష పార్టీ లీడర్లను ఇష్టానుసారంగా తిడుతూ ఉంటే మరి రేవంత్ అన్న పైన ఏం యాక్షన్ తీసుకోవాలి? రేవంత్ అన్న పైన ఎవరు పెట్టాలి కేసులు? రేవంత్ అన్నని ఎవరు పంపించాలి జైలుకు? జనాలు డిసైడ్ చేయాలి. కేటీఆర్ని ఏమంటున్నాడో వీడియో విన్నారు కదా మీరు, చాలా క్లియర్గా ఏం మాట్లాడుతున్నాడు. గింత ఘోరమా గిదా అండి బూతులు గిదా?
మాట్లాడుతున్నా. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు అని.
అగో
నీ అవ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా.
విన్నారా? నీ అవ్వ నీ ముఖం ఎప్పుడన్నా చూసుకున్న వారా అద్దంలో పేడు మూతి బోడిలింగం అట. కేటీఆర్ ఉద్దేశించి అంటున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదో మాట. నీకు నిజంగా కేటీఆర్ పైన కోపం ఉంటే రాజకీయంగా కొట్లాడండి, వ్యక్తిగతంగా మాట్లాడడం ఏందండి?